లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పరిశ్రమని ఎలా డెవలప్ చేయాలి, ఏ విధంగా చేస్తే సినిమా ఇండస్ట్రీ త్వరగా డెవలప్ అవుతుందని చెప్పేసి నిర్మాతలతో చర్చలు జరపడం కోసం అయితే పవన్ కళ్యాణ్ అయితే అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన రేట్లు అంటే టికెట్ల రేట్ల గురించి కానీ, ఏపీలో ఎలా గ్రో చేయాలి, ఇండస్ట్రీని ఏ విధంగా గ్రో చేస్తే భవిష్యత్ తరాలకు మంచిగా ఉంటుంది, ఇలాంటి వాటన్నిటిని చర్చల కోసం అయితే తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలు అయితే పవన్ కళ్యాణ్కి సంబంధించిన అపాయింట్మెంట్ అయితే కోరడం జరిగింది. అలాగే వివిధ సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీలను స్థాపించేందుకు అమరావతిలో ఎలాంటి సబ్సిడీలు ఇస్తారు, ఏమైనా భూములు తక్కువ రేట్లకి ఇస్తారా, ఇలాంటి వాటన్నిటి మీద అయితే పూర్తి అవగాహన, పూర్తి విశ్లేషణ కోసం. ఎందుకంటే మనందరికీ తెలుసు కదా, గతంలో పవన్ కళ్యాణ్ గారు సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీలో ఉన్న ఆయన ఇప్పుడు కూడా సినిమాలు అయితే చేస్తుండు. ఆయనకి సినిమాకి సంబంధించిన ఎలాంటి లోటుపాట్లు ఉన్నా కానీ తెలుస్తాయి కాబట్టి ఆయనతో మాట్లాడి దీన్ని ఎలా అంటే ఈ అంశాన్ని, ఈ చర్చని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా డెవలప్మెంట్ ప్రకారం సినిమాని ఏపీలో సినిమా ఇండస్ట్రీని గ్రౌత్ చేయాలి, స్టూడియోలు ఎలా డెవలప్ చేయాలి, షూటింగ్కి అనుకూలమైన పరిస్థితులు ఎలా సృష్టించాలి, వీటన్నిటి మీద అయితే ఒక విశ్లేషణాత్మక చర్చ కోసం పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ని అయితే ఈ యొక్క తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖ నిర్మాతలు అయితే కోరడం జరిగింది. అలాగే వాళ్ళకి కావాల్సిన సబ్సిడీలు, వాళ్ళకి కావాల్సిన అంటే సినిమా ఇండస్ట్రీ కోసం కావాల్సిన వివిధ రకాల వాటన్నిటిని కోసం అయితే వాళ్ళైతే అపాయింట్మెంట్ అయితే అడగడం జరిగింది. చూడాలి మరి ఏపీలో సినిమా ఇండస్ట్రీ ఏ విధంగా డెవలప్ అవుతుంది అనేది. సినిమా ఇండస్ట్రీకి ఒక రకంగా ఏపీలో మంచి రోజులు వచ్చాయని అయితే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి, ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి ఆయన వీళ్ళ యొక్క సమస్యలన్నీ పరిష్కరించడానికి అయితే అవకాశం ఉందని అయితే మనకైతే తెలుస్తుంది. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.